బోయినపల్లి మండల కేంద్రం నుంచి కోదురుపాకకు వెళ్లే రహదారిలో బోయినపల్లి శివార్లో ఉన్న పెట్రోల్ బంక్ ముందు రోడ్డు రహదారి మధ్యలో గుంతలు ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అయినా కూడా ఈ రోడ్ల భవనాల శాఖ అధికారులు దృష్టి పెట్టకపోవడం వల్ల గత 2 రోజుల క్రితం గుంతల వల్ల ద్విచక్ర వాహనం మీది నుంచి కింద పడి ఒక మహిళ నిండు ప్రాణం పోవడం జరిగింది. ఈ రహదారిలో ప్రతిరోజు వందల బండ్లు ప్రయాణం చేస్తూ ఉంటాయి. మరి సాయంత్రం అయిందంటే ఈ పెట్రోల్ బంక్ ముందు ఉన్న గుంతలు ఏర్పడక వాహనదారులు ఎప్పుడేమవుతుందో అని చెప్పి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణించవలసిన దుస్థితి ఏర్పడింది. మరి ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ప్రజల ప్రాణాలు బలికొంటున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి మరమ్మతులు చేపట్టి ప్రమాదాలు జరగకుండా నివారించవలసిన బాధ్యత ఈ అధికారుల మీద ఉంది కాబట్టి మరమ్మతులు చేపట్టాలని బోయినపల్లి మండల సిపిఎం పార్టీ శాఖ తరపున ఈ అధికారులను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కన్వీనర్ బోయినపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
బోయిన్పల్లి మండల కేంద్రమైనటువంటి ఈ బోయిన్పల్లి శివారి పెట్రోల్ బంకు సమీపాన ఇక్కడ గంగాధర్ నుంచి కొదురుపాక వెళ్ళే మెయిన్ రహదారి ఏదైతే ఉందో, గత 2 సంవత్సరాల నుంచి ఈ మధ్యలో రోడ్డు డ్యామేజ్ అయితే ఏదైతే ఉందో, మరి ఇలా రోడ్ల భవనాల శాఖ అధికారులకు కనబడడం లేదా అని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన ఈ అధికారులను ప్రశ్నించడం జరుగుతుంది. గత 2 రోజుల క్రితం ఈ రోడ్డు డ్యామేజ్ వల్ల, ఈ రోడ్డు గుంతలు ఏర్పడడం వల్ల ఒక నిండు మహిళ ప్రాణం బలిగొనడం జరిగింది. ఆ మహిళ గ్రామం మారుపాక. మరి అధికారుల నిర్లక్ష్యం మూలంగా మరి ఎక్కడెక్కడో మెయిన్ రహదారి అటువంటివి సిరిసిల్ల అక్కడక్కడ ఆ రహదారులను మాత్రం మరమ్మతు చేస్తున్న మరి రోడ్ల భవనాల శాఖ అధికారులు మరి బోయినపల్లి మండలం మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఒక నిండు మహిళ ప్రాణం బలిగొనడం అనేది ఈ అధికారుల కారణమే అని చెప్పచ్చు. మరి ఇప్పటికైనా ఈ బోయినపల్లి మండలం రోడ్ల మీద దృష్టీకరించి మరి ఇటు విలాసాగర్ వెళ్ళే దారి కావచ్చు, ఇటు మర్లపేట వెళ్ళే దారి కావచ్చు, మరి ఇటు కొదురుపాక నుంచి బోయినపల్లికి ఇటు మెయిన్ రోడ్డుకైనా గంగాధర్ వెళ్ళే రహదారి ఏదైతే ఉందో పూర ప్రమాదకరంగా మారింది. కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్ల భవనాల శాఖ అధికారులు కళ్ళు తెరుచుకొని మరి రోడ్ల మీద దృష్టి పెట్టవలసిందిగా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ మరి ఏసీ గదులలో కూకుండడమే మరి మీ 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 పని అని చెప్పి ఈ సందర్భంగా విమర్శించడం జరుగుతుంది. మరి సామాన్యుల ప్రాణాలు పోతే మాత్రం పోతే కూడా స్పందించారని చెప్పి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, పాలకుల మీద ఉంది. కాబట్టి సాధ్యమైనంత త్వరలో ఈ రోడ్డును మరమ్మతు చేయాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన ఈ అధికారులను డిమాండ్ చేయడం జరుగుతుంది.